హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే నేను ఎంతగానో ఎదురు చూస్తున్న రోజు అయితే వచ్చేసింది. అదేంటో కాదు, లేట్ అయితే నేను చెయ్యను, లేట్ చేయాలని కూడా లేదు నాకు. ఇంటికానుండి అయితే మాల్ పంపించేశారు. Let's see, Google pin వచ్చేసిందా మనకి. అసలు ఎన్ని డేస్ నుంచి ఎదురు చూస్తున్నా తెలుసా దీనికోసం. చాలా చాలా హ్యాపీగా ఉంది. గూగుల్ Pin సాధించేసాను. ఇంకా నేను అందరూ చెప్తూ ఉంటారు కదా సక్సెస్ అయిన తర్వాత ఇట్లా నాకు అది జరిగింది ఇది జరిగింది అని. సేమ్ అంతే అండి, లైఫ్లో అందరూ ఎవరైనా సరే ఫేస్ చేయకుండా, ఏ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా సక్సెస్ అవ్వాలంటే మాత్రం అసలు అవ్వలేరు. సో నేను కూడా అంతే, ఎన్నో మాటలు పడ్డాను, ఎంతోమంది ఎన్నో అన్నారు. ఇంకా ఎవరి లైఫ్లో ఎలా జరిగి ఉంటుందో తెలియదు, కానీ నా లైఫ్లో అయితే చాలానే జరిగింది. కానీ ఎంత జరిగినా కూడా ఎవరో ఒక్కరు సపోర్ట్ లేకపోతే మాత్రం అసలు మీరు అడుగు కూడా ముందుకెళ్ళారు. సో అలాంటి సపోర్ట్ నాకు ఉంది కాబట్టి నేను ఈరోజు ఇది సాధించగలిగాను. సో నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంకొకటి మీ అందరి అభిమానం, మీ అందరి సపోర్ట్ లేకపోతే అసలు నాకు ఇది వచ్చేదే కాదు. ఇప్పుడు నాకు వన్ ఇయర్ పట్టింది యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయ్యడానికి. వన్ ఇయర్ తర్వాత నాకు నేను అప్లై చేసుకుంటే ఇది వచ్చింది. ఇంకొకటి, ఇంకా నేను ఎక్కువ చెప్పకుండా నేను ఏదైతే డీటెయిల్స్ చెప్పేస్తాను. గూగుల్ Pin మనం అప్లై చేస్తాం కదా, అంటే మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మన దాంట్లో మినీ మానిటైజేషన్ అయ్యింది ఫస్ట్ కొంతమందికి. అయిన తర్వాత డాలర్స్ వస్తాయి. ఏంటి, లైవ్ చేయడం మూలాన వాళ్ళకి ఇవన్నీ వస్తాయి డాలర్స్ అనేవి. ఎందుకంటే ఎవరైనా సూపర్ చాట్స్ ఇస్తారు, సూపర్ స్టిక్కర్స్ ఇస్తారు, ఇంకొంతమంది మెంబర్షిప్స్ తీసుకుంటారు. ఎందుకంటే షార్ట్ మానిటైజేషన్ అయితే మనకి ఈ దీనికి అవైలబిలిటీ ఉంటుంది కదా, మెంబర్షిప్స్ తీసుకోవడానికి జాయిన్ బటన్ ఓపెన్ అవుతుంది. సో దాని ద్వారా డాలర్స్ అనేవి వస్తాయి కదా, అలా వచ్చినాయి దీనికి యూజ్ చేసుకోవచ్చు. కానీ నేను ఫస్ట్ నాకు తెలియక నేను యూట్యూబ్లోనే మళ్ళీ వాటినే చూసి నేను ఏ ప్రాసెస్ చేసుకున్నా కూడా యూట్యూబ్లో చూసే నా యూట్యూబ్ ఛానల్ని ప్రాసెస్ చేసుకునేదాన్ని. అంటే వాటికి ఏం చేయాలి, ఏంటి దీనికి ప్రాసెస్ ఎలాగే, ఇది అప్లై చేసుకోవడానికి, ఇంకోటి మానిటైజేషన్కి ప్రాసెస్ ఏంటని అన్నీ దాంట్లో చూసుకునేదాన్ని. అలా నేను చూస్తే ఒక అతను చెప్పారు, గూగుల్ ప్లే బటన్, ఇది Google adsense button రావడానికి మనకి వన్ మంత్లో టెన్ డాలర్స్ రావాలి అని. కానీ పెద్ద పెద్ద ఛానల్స్ ఉండి మంచి కంటెంట్ ఉన్న వాళ్ళకైతే రావచ్చేమో మేబీ తెలీదు. కానీ చిన్న చిన్న యూట్యూబ్ వాళ్ళకి, ఇప్పుడే నార్మల్ రీల్స్ చేస్తా స్టార్ట్ చేసిన వాళ్ళకి వన్ మంత్లో టెన్ డాలర్స్ రావాలంటే చాలా కష్టం అండి, అసలు రాదు.
ఒకలా వస్తే బెటరే, కానీ రాకపోతే ఎలాగా? సో నేను ఒక సిస్టర్ని అడిగాను అనమాట, యూట్యూబ్లోనే తను కూడా. సో ఆ సిస్టర్ని అడిగితే నాకు ఇన్స్టాలో నేను తనకి కామెంట్ చేస్తే తను నాకు రిప్లై ఇచ్చింది చాలా చక్కగా. సో తను అడిగితే సిస్ అలాంటిది ఏమీ ఉండదు, టెన్ డాలర్స్ వన్ మంత్లో రావాలంటే చాలా కష్టము, సో అలా ఏమి ఉండదు, మీకు ఫస్ట్ నుంచి వచ్చిన డాలర్స్ టెన్ డాలర్స్ ఉంటే చాలు, ఇది అప్లై చేసుకోవచ్చు అనేసి. సో అవునా అనేసి నాకు అప్పుడు అనుకొని నేను అప్లై పెట్టుకున్నా. అప్లై పెట్టుకుంటే మంచిగా అప్లై అయిపోయింది, వెరిఫైడ్ అని వచ్చింది. అంటే మన నేము అది మనం ఐడెంటిటీ మనది కరెక్ట్గా ఇవ్వాలి. చాలామంది కూడా ఆధార్ కార్డు అవి ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో అట్లా కాదండి, పాన్ కార్డు లేదంటే పాస్పోర్ట్ మీది. నేనైతే పాన్ కార్డు ఇచ్చేసాను. ఆ పాన్ కార్డు కూడా ఇచ్చేటప్పుడు ఫ్లాష్ వేసి మనం ఇట్లా పెట్టి ఫోటో తీసి అప్లై చేస్తూ ఉంటాం కదా ఇట్లా దానికి పిన్ కోసం, అట్లా ఫ్లాష్ అవన్నీ వేయకూడదండి. క్లియర్గా అక్కడ గోల్డ్ కలర్లో ఒకటి ఉంటుంది కదా లోగో లాంటిది, సో అది బాగా నీట్గా కనిపించేలాగా ఫ్లాష్ ఏమీ ఆన్ చేయకుండా క్లారిటీ కెమెరాని చక్కగా పెట్టి అప్లోడ్ చేయండి. మన వెరిఫై అనమాట, ప్రూఫ్ మంది ఐడెంటిటీ ప్రూఫ్ అంటారు. అది అప్లై చేసిన తర్వాత వెరిఫైడ్ your identity అని వచ్చింది. ఆ తర్వాత మనకి అడ్రస్ వెరిఫికేషన్ అని అడిగింది. అప్పుడు మనకి గూగుల్ Pin పంపుతారు. మనం ఏ రోజైతే అప్లై చేస్తామో, నేను వచ్చేసి కరెక్ట్గా మే మే కాదండి మే అనుకుంటా, మే ఫిఫ్త్కి నేను ఇది పంపించేశాను. మే ఫస్ట్కి నాకు మానిటైజేషన్ అయిపోయింది. మే ఫిఫ్త్కి నేను ఇది పంపించాను అనమాట. అంటే అప్లై చేసుకున్నాను నేను మే ఫిఫ్త్కి అప్లై చేసుకుంటే ఇది నాకు ఫిఫ్టీన్ డేస్లో వస్తుందని చెప్పారు చాలా మెంబర్స్. ఫిఫ్టీన్ డేస్ అంతే మించదని. నేను మళ్ళీ ఆ సిస్ని అడిగితే కూడా ఆ సిస్ కూడా ఫిఫ్టీన్ డేస్కే వచ్చేసింది. అంటే కొంతమందికి అడ్రస్ మంచి క్లారిటీగా ఉంటుంది, వాళ్ళకి పోస్టులు ఏవైనా అవైలబిలిటీ ఏరియాస్ ఉంటాయి. సో మనకేమో కొంచెం విలేజెస్లో వాటిల్లో ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం టైం పడుతుంది, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నేనైతే చాలా అంటే చాలా భయపడ్డా తెలుసా, అసలు వెళ్ళిందా లేదా వెళ్ళిందా లేదా ఏమైంది, అడ్రస్ ఇంకా రావట్లేదు. ఇంకా వన్ మంత్ పట్టింది, ఆల్మోస్ట్ వన్ మంత్ పట్టింది నాకు. ఫిఫ్టీన్ డేస్ తర్వాత నుంచి ఒకటే నేను అసలు ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదు, ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది, వాళ్ళందరూ ఫిఫ్టీన్ డేస్ అని చెప్పారు కదా, ఇంకా రావట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలనేసి అసలు ఇలా ఉండిపోయాను అనమాట. అప్పుడు మళ్ళీ యూట్యూబ్లో చూస్తే ఒకవేళ మీకు రాలేదు అంటే మళ్ళీ రీ అటెంప్ట్ పెట్టుకోవచ్చు అని, కానీ అదేంటి త్రీ వీక్స్ తర్వాత పెట్టుకోవాలి, అంటే seven seven twenty twenty one days పడుతుంది. ట్వంటీ వన్ డేస్ తర్వాత అప్పటిదాకా వెయిట్ చేయాలి.
చేసి నేను ఇంటికి ఫోన్ చేసి ఎవరైనా వచ్చారా లేదా అని జీమెయిల్ డైలీ ఓపెన్ చేసుకునేదాన్ని, ఏమన్నా దీని గురించి ఏమైనా అప్డేట్ ఇస్తారా అని. సో ఏమీ ఉండదు, ఏమీ అప్డేట్ రావడం కానీ ఏమీ ఉండదండి. మనం ఇంటికి ఫోన్ చేసి మనం ఎవరైనా వీలుంటే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కనుక్కోమని చెప్పాలి, ఇట్లాగా మాకు ఒక పోస్ట్ వస్తుంది మన ఏం నుంచి అని వాళ్ళకి చెప్పు ఉంచితే వాళ్ళు వచ్చి ఇస్తారు వచ్చినప్పుడు. లేదు అంటారా మనమే వెళ్ళి కనుక్కుంటా ఉండాలి రెండు రోజులకు ఒకసారి. నేను అలా టూ త్రీ టైమ్స్ మా ఇంట్లో వాళ్ళని పంపించాను. సో వాళ్ళు వెళ్ళి కనుక్కుంటా ఉంటే ఒక కోడ్ ఉంటుందండి, దానికి ఒకటి అది ఉంటుందండి, అది ఇది అని చెప్పేవాళ్ళు. కానీ అలాంటిది ఏది మనకి తెలీదు, అలాంటిది మనం చెక్ చేసుకోవడానికి ఏముండదు. కానీ యాడ్సెన్స్ ట్రబుల్ షూటర్ అని ఉంటుంది, దాంట్లో మనకు అర్థమవుతుంది. అది ఓపెన్ చేస్తే అది వీడియోస్ ఉంటాయి, చూసుకోండి. నేను పర్టికులర్గా నేను చెప్పలేను కదా, సో అది ఒకసారి మీరు చూసుకుంటే మీకు అర్థమవుతుంది ఎవరన్నా గూగుల్ పిన్కి అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటే. సో ట్వంటీ వన్ డేస్ తర్వాత మళ్ళీ నేను రీఅటెంప్ట్ చేశాను అనమాట, త్రీ వీక్స్ తర్వాత. ఒకవేళ ఇది రాకపోయినా సెకండ్ అయినా వస్తుంది. ఒకవేళ సెకండ్ది వచ్చే ముందే ఇది వచ్చేసింది అనుకో, ఇదైనా మనం పిన్ అందులో పెట్టేసుకోవచ్చు అనమాట, అయిపోతుంది. సో నేను నేను అయితే చాలా అంటే ఇంకా నమ్మరు చాలామంది, నేనైతే దేవుడికి చాలా మొక్కున్నా, దేవుడా ఇది వస్తే మాత్రం చాలా బాగుంటుంది చాలా అని చాలా బాధపడా ఉన్నా. కానీ నేను మా ఊరు వెళ్ళి మా స్వామి దగ్గరికి వెళ్ళి అలా కొబ్బరికాయ కొట్టి కూర్చున్నాను. ఎమ్మట్లోనే నాకు ఇది వచ్చింది అనేసి మా వాళ్ళు ఫోన్ చేశారనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నీ ఊళ్ళో అంటే నేను నమ్మే దేవుడు, ఎవరిని మెన్షన్ చేసి కాదండి, ఇది మనకి మనసుకు అనిపించింది మనం అనుకుంటాం కాబట్టి నేను చెప్తున్నా. అక్కడికి వెళ్ళి గుళ్ళో వెళ్ళి కూర్చోగాలి ప్రశాంతంగా నాకు అలా ఫోన్ వచ్చింది, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో నా హ్యాపీనెస్కి ఇంకా లేదు, ఇంకేం చెప్పాలో కూడా. నాది ఇది వచ్చేసింది, Pin అటెంప్ట్ చేసేసాను, అడ్రస్ వెరిఫికేషన్ కూడా అంతా అయిపోయింది ప్రాసెస్. ఇది అయిపోయిన తర్వాత కూడా మనం పేమెంట్స్కి మన బ్యాంక్ అప్పుడేనండి మన బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వడానికి వస్తుంది. ఇది అప్లై చేసుకున్న తర్వాత ఇది వచ్చింది కదా, వచ్చిన తర్వాత Pin అటెంప్ట్ చేస్తాం కదా, చేసిన తర్వాత మనం పేమెంట్ ఇన్ఫర్మేషన్ అనేది దాంట్లో ఇవ్వడానికి బ్యాంక్ అది ఉంటుంది. సో నాది అది కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఫైనల్లీ మనం సాధించేసాం, అంతా మీదయ్యా నా కష్టం అనుకుంటారు కదా. చాలా చాలా thank you so much అండి. చాలామంది ఇంకా అనుకుని ఉంటారు ఈమేంటి ఏయో చేసుకొని ఇట్లా సంపాదించుకుంటా ఉందని. కాదండి, మనం అది యూజ్ చేసుకున్నా కూడా మన కంటెంట్ లేకుండా ఉంటే యూట్యూబ్ కూడా యాక్సెప్ట్ చేయదు కదా. సో అందులో మన వాయిస్ ఉండాలి, మనం ఉండాలి, అంత మన కంటెంట్ కూడా ఉండి దాన్ని న్యూగా క్రియేట్ చేసినట్టు ఉంటేనే యూట్యూబ్ యాక్సెప్ట్ చేస్తుంది. లేదు అంటే దానికి చాలా రెస్ట్రిక్షన్స్ ఇస్తుంది. యూట్యూబ్లో అందరూ సక్సెస్ అవ్వడం అంత ఈజీ అయితే కాదు అసలుకి, చాలా అంటే చాలా అండి.
చాలామంది అనుకుంటా ఉంటారు, ఏముందిలే ఈజీయే కదా యూట్యూబ్ పెట్టేద్దాం, ఏ వీడియోలు పెడితే ఆ వీడియోలు పెట్టేద్దాం అది ఇది అని. ఫస్ట్లో అలా అనుకుని నేను నిజం చెప్తున్నా, టూ ఛానల్స్ నావి పోగొట్టుకున్నాను. టూ ఛానల్స్ నా అంతటి నేనే తీసేశాను. తర్వాత ఇది థర్డ్ ఛానల్, ఇది పెట్టి ఇందులో సక్సెస్ అయితే ఉంచుదాము, లేదంటే ఇంక ఈ ప్లాట్ఫామ్ నుంచి వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ దేవుడు నాకు నా కష్టానికి హ్యాపీ అయిపోయి నాకైతే ఈ సక్సెస్ని ఇచ్చాడు. Thank you thank you so much. అలాగే మీ అందరికి కూడా thank you so much అండి. వన్ సెకండ్ చెప్తున్నా, ఇంకా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉండుంటే నాకైతే ఇన్స్టా ఉంది, ఇన్స్టాలో అయితే కామెంట్ చేయండి. లేదు అంటే ఇందులో అయినా సరే ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసేయండి, అక్క ఇట్లా అనేసి. మీకు ఏదైనా ఉంటే డౌట్స్ ఏమైనా ఉంటే నా ఖచ్చితంగా క్లారిఫై అయితే నేను చేస్తాను. ఇంకా ఇంకా దీని గురించి చెప్పడానికి ఏం లేదు. నాకైతే హ్యాపీనెస్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అదే మీతో షేర్ చేసుకోవాలి అనేసి అర్జెంటుగా నేను ఊరు నుంచి వచ్చాను ఇంటికి, ఇదే వీడియో తీస్తున్న వీడియో మీ అందరి కోసమే. నా హ్యాపీనెస్ని అందరూ షేర్ చేసుకోవాలి. నాకంటే కూడా నా హ్యాపీనెస్ కోసం ఎదురు చూసే వాళ్ళు చాలా మెంబర్స్ ఉన్నారు. నా ఛానల్ మానిటైజేషన్ అవ్వకముందు కూడా రామా గారు మీ ఛానల్ ఎప్పుడు మానిటైజేషన్ అయిద్దండి, వన్ ఇయర్ నుంచి చూస్తున్నా మిమ్మల్ని అని చాలామంది నాకంటే వాళ్ళే వెయిట్ చేశారు. సో ఫైనల్లీ వాళ్ళందరి కోసం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనుకుంటున్నాను. నా ఆనందాన్ని కూడా మీ ఆనందంగా ఫీల్ అవుతున్నారు. Thank you thank you so much thank you so much అండి. One second, bye bye.